వేదములలో సృష్టికర్త గురించి రాయబడి ఉంది. వేదము ఇచ్చిన సాక్ష్యం, వేదములో ఉన్నవాడు మరి స్పష్టంగా ఆయనలో ప్రజాపతి. వేదములో మరి అనేక రకాలుగా వేదము సృష్టికర్తనే పరిచయం చేసింది. ఈరోజు ఈ యొక్క సంభాషణ వినండి.
ఏ విధంగా అనేది మీరు నాకు తెలియజేయలేదు, నాకు తెలియక అడిగాను మిమ్మల్ని. అవి ఎగ్జాంపుల్ ఏమైనా చెప్తే బాగుండేది మరి.
ఏ విధంగా అంటే మనిషి ఉత్తమమైన జీవితాన్ని పొందుతాడు కదా.
వేదాల నుంచి. అదేనండి, ఉత్తమమైన జీవితం మనం ఎలా పొందాలి?
ఎలా పొందాలి అంటే ధర్మకార్యాలు చేసి.
వేదాల్లో ఎలా రాసింది ఉత్తమమైన జీవితం మనం పొందటానికి మార్గాన్ని వేదాల్లో ఎక్కడ ఏ విధంగా రాశారు?
ఒక విషయం చెప్పేది
చెప్పండి.
మా ఆర్య సమాజం వారు మాంసాన్ని కూడా నిషేధిస్తారు. మాంసం కూడా తినడం అనేది ఎక్కడ లేదు. ఎందుకు అంటే ఏ ప్రాణి కూడా, ఒక విషయం చెప్పాలంటే మధ్యయుగంలో ఇప్పుడు కొందరు యాక్సెప్ట్ చేస్తారు, కొందరు చేయరు. మహర్షి దయానంద సరస్వతి మాత్రం చెప్పారు, మధ్యయుగంలో దాన్ని ఏమంటారు అశ్వమేధ యాగము, గోమేధ యాగము అని కొన్ని యాగాలు జరిగేవి.
అవును అవును
వాటిల్లో విపరీతంగా గోవుల్ని కానీ గుర్రాల్ని కానీ బలిచ్చేవాళ్ళు.
అవును
బలిచ్చి మానవులు భుజించేవాళ్ళు, బ్రాహ్మణులు భుజించేవాళ్ళు, ఇక ఇతర ఇతరులు అందరూ భుజించేవారు.
అవును.
అయితే అసలు అది అశ్వమేధం అంటే ఏంది, అదేంది గోమేధ యాగం అంటే ఏంది అని అంటే వాటి ఉద్దేశం బలివ్వడం కాదు, గోవులను సంరక్షించడమేమో గోమేధ యాగం. అశ్వమేధ యాగము అని అంటే అశ్వాలను పరిరక్షించి వాటి ద్వారా గొప్ప సైన్యాన్ని నిర్మించి రాజు తనకు కావలసినటువంటి యజ్ఞ యాగాదులు చేసి రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచే ప్రయత్నం చేయడం అశ్వమేధ యాగం అంటే.
ఇప్పుడు మీరు చెప్పేది టోటల్గా అసలు వేదాలు కలుషితం అయినాయి అంటారు.
అవును,
ఓకే ఓకే. మరి వీళ్ళు ఒప్పుకోవట్లేదుగా, మన పరిపూర్ణానంద స్వామి, చిన్నజీయర్ స్వామి వాళ్ళు ఒప్పుకోవట్లేదుగా వేదాలు కలుషితం అయినాయి అని. కానీ చెప్పండి.
ఒక విషయం చెప్పేది ఆర్య సమాజము ఏం చేస్తుంది అంటే ఎవరు వచ్చినా సరే వాడికి వేదాలు నేర్పిస్తుంది. వీళ్ళు ఇవాళ ఏంది అని అంటే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆర్య సమాజాన్ని స్థాపించే కాలంలో మహర్షి దయానంద సరస్వతి కూడా బ్రాహ్మణుడే, ఒక బ్రాహ్మణ కుటుంబంలోనే పుట్టిండు. అతని స్టోరీ ఏంది అని అంటే శివరాత్రి రోజు చిన్నప్పటి నుండి అతను శివుడికి పూజలు చేసేవాడు. శివుడి గురించి ఎన్నో విధాలుగా శివుడు చాలా గొప్ప, ఆయన క్రోధం వస్తే మొత్తం ముల్లోకాలను కూడా
శివుడి గురించి అంటే మీరు ఒక విషయం చెబుతున్నారు, పురాణాలన్నీ కూడా కల్పితాలు, అవి మేము పెద్ద తీసుకోమన్నారు. మరి శివుడి గురించి వేదాల్లో లేదు కదా, శివుడిని ఎలా పూజించాడు మన దయానంద సరస్వతి గారు?
అతను చిన్నప్పుడు విషయం చెప్తున్నా.
చిన్నప్పుడు సంగతి, చిన్నప్పుడైనా పెద్దప్పుడైనా.
చిన్నప్పుడు కుటుంబాచారాలలో చిన్నప్పటి నుండి అతను నేర్పించేవాళ్ళు. ఇప్పుడు ప్రతి మతం ఉంది, చిన్నప్పటి నుండి వాడికి అన్ని చెప్పరు కదా.
ఉమ్.
వాడికి ఫస్ట్ చర్చికి
ఇప్పుడు వేదాల ప్రకారం దేవుడు ఎవరండి మరి? నాకు అర్థం కాలేదు.
వేదాల ప్రకారం
వేదాల్లో దేవుడు ఎవరని చెప్పింది? వేదాల్లో అసలు ఉన్న దేవుడు ఎవరు వేదాల్లో?
ఒక విషయం చెప్పేది సార్ మీరు,
చెప్పండి.
పురుష సూక్తమే ఉంది, అందులోనే ఒక వచనం ఉంది. ఏం వచనం?
ఉమ్,
ఎవరైతే శుభాన్ని కోరుకుంటారో వారికి ఎవరైతే శుభాన్ని అనుగ్రహిస్తారో అతడే దేవుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా రెండో విషయం ఏంటంటే భగవంతుడు వేలాది తలలు, వేలాది శిరస్సులు, వేలాది బాహువులు, వేలాది కాళ్ళు, వేలాది కన్నులు గలవాడు అని ఉంది.
ఆ, ఆ,
వేలాది అని అంటే 1000 చేతులు, ఒక చెయ్యి మీద ఓ చెయ్యి, ఓ కాళ్ళ కింద ఓ కాళ్ళు, అవి కాదు.
ఆ,
అతని గొప్పతనాన్ని వర్ణిస్తూ వేలాది చేతులు అంటే గొప్ప బలవంతుడు అని అర్థం చేసుకోవాలి అక్కడ.
ఉమ్.
వేలాది తలలు గలవాడు అంటే గొప్ప జ్ఞానవంతుడు అని అర్థం చేసుకోవాలి.
అది ఇప్పుడు మనకి పురాణాల్లో వచ్చేసి కృష్ణుడని, రాముడని, విష్ణు అని ఇంకా చాలా చెప్తుంటారు కదా దేవుడు.
ఇవన్నీ కలుషితమైనవి కూడా కొన్ని దిక్కుల ఆటోమేటిక్గా. ఇగో ఇప్పుడు వాళ్ళ వేదవాన్మయానికి మా వేదవాన్మయానికి చాలా వరకు డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్,
ఈ వేదం అనేది కూడా ఒక్క రోజులో మొత్తం వేదాన్ని చెప్పడం కానీ అర్థం చేసుకోవడం కానీ జరగదు.
ఉమ్,
కేవలం చదువుకుండా పోయినా కాస్త అర్థం చేసుకుండా పోయినా కూడా ఒక వ్యక్తి ఇవాళ ఓ కనీసం ఏదో వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా చదివి అర్థం చేసుకుందామన్నా కుదరదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఒక మంచి గురువు ఉండాలి. గురువులు కూడా మధ్యయుగంలో కానీ ఇప్పుడు కానీ కాస్త మనకు దొరక్కపోవచ్చు.
ఉమ్.
అంతేందుకు ఒక విషయం చెప్పేది ఉంటారా మీరు,
చెప్పండి.
ఇది హనుమంతుడు ఉన్నాడు.
ఉమ్,
కోతి ఎక్కడైనా మనుషులతో మాట్లాడుతుందా?
మాట్లాడదు.
వాళ్ళు ఏ విధంగా కలుషితం చేస్తారంటే వానరులు అంటారు.
ఉమ్,
మా దాంట్లో వేద వాన్మయంలో వానరులు అంటే వనములో నివసించు మనుష్యులు.
ఉమ్,
వాళ్ళు కోతులు అని చెప్తారు, మేము మనుషులే అని చెప్తాం.
ఉమ్,
ఎందుకంటే కోతికి నువ్వు ఏదో ఆప్యాయంగా ప్రేమతో కొన్ని రోజులు పెంచితే ఏదో చిన్న చిన్నగా నిన్ను కరవకుండా నీ దగ్గరికి వచ్చి నీ చుట్టూ తిరిగి నువ్వు ఏదన్నా తెమ్మంటే తెస్తుంది.
ఉమ్. అవును అవును.
కానీ అది నీతో మాట్లాడడం కానీ నువ్వు దాంతో మాట్లాడడం కానీ అంత పెద్ద అవేం చెయ్యయి.
ఉమ్, అవును.
ఒక మనిషి ఏ పని అయితే చేస్తాడో మేము ప్రత్యేకించి నమ్మేది ఏంటంటే ఈ యొక్క హనుమంతుడు కానీ వానరులు కానీ అడవిలో జీవించే మనుషులు, వానరులు అడవిలో జీవించే మనుషులు.
ఉమ్, ఉమ్,
అంతే.
ఓకే.
ఇది మీకు అయితే మీరు ఏదో శ్రీరాముడు శంభూకుడు అని అన్నారు కదా.
అవునండి.
ఒక విషయం, మీ దగ్గర ఏమన్నా ఫ్రీ కాలింగ్ ఉందా?
ఫ్రీ కాలింగ్ లేదండి నాది.
ఓకే ఓకే, అయితే ఏం లేదు.
ఉమ్.
అయితే శ్రీరాముడు దేవుడు కాదని మేము నమ్ముతాం.
ఓకే, మీరా? అంటే ఆర్య సమాజం వాళ్ళు.
శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ పుట్టేవాడు కానీ చచ్చేవాడు కానీ ఇప్పటికీ దేవుడు కాడు.
ఉమ్,
ఎందుకు అని అంటే సృష్టి ఆదిలో ఒక సృష్టి ఇక భగవంతుడు అంటే ఎవరు, జీవాత్మ అంటే ఏంది, ప్రకృతి అంటే మేము మూడు విషయాలు ఎల్లప్పుడూ ఉంటాయని విశ్వసిస్తాం.
ఉమ్, ఉమ్,
జీవాత్మ, పరమాత్మ, ప్రకృతి.
ఉమ్,
ప్రకృతి లేకుండా మొత్తం అంతా ఒకటేసారి ఇట్లా వస్తుంది, ఒకటేసారి ఇట్లా విస్తరిస్తుంది అనుకుంటే మాత్రం తప్పే.
ఉమ్,
ప్రకృతిలో మార్పు జరిగి ఉండొచ్చు, ఇప్పుడు ఉన్నట్టు ఉండొచ్చు, తర్వాత లేనట్టుగా ఉండొచ్చు, కానీ ప్రకృతి అయితే ఉంటుంది.
ఉమ్,
అది లేదు అనడం మాత్రం తప్పది.
ఉమ్,
ఇక భగవంతుడు అంటే ఇక అతను ఇక అత్యంత ఆనంద సచ్చిదానంద స్వరూపుడు అనుకోవచ్చు, నిర్మల ప్రకాశ, ఇక మొత్తం అన్ని గుణవంతమైన ఉత్తమ క్యారెక్టర్స్ అయిన అని అనుకోవచ్చు.
ఉమ్,
ఇక జీవాత్మ అని అంటే జీవాత్మ ఎల్లప్పుడూ పుడుతుంది చస్తుంది, పుడుతుంది చస్తుంది. అది మోక్షాన్ని పొందే టైంకి భగవంతునిలో నీలమై అనంతమైన సంతోషాన్ని కానీ ఆనందాన్ని కానీ సుఖాన్ని కానీ భగవంతునిలోనే అనుభవిస్తుంది.
ఆ, ఉమ్,
ఒక్క విషయం. మళ్ళీ రెండో విషయం, ఈ శ్రీరాముడు మరి శ్రీకృష్ణుడు ఎవరు వాళ్ళు అని అంటే వాళ్ళు మన లెక్కనే పుట్టిల్లు కాక వాళ్ళు పుట్టారు, కాకపోతే గొప్ప వ్యక్తులుగా, గొప్ప కీర్తి, వాళ్ళు ధర్మాన్ని మంచిగా అనుష్ఠించి గొప్ప వ్యక్తులయ్యారు.
ఉమ్. మన మానవులాగానే వాళ్ళు కూడా మానవులు.
వాళ్ళు తప్పులు చేయలేదా, వాళ్ళు లింగ పూజలు చేయలేదంటే వాళ్ళు చేసి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఆర్య సమాజం వాళ్ళు నమ్మేదంతా కూడా ఏంటంటే రాముడు, కృష్ణుడు వీళ్ళంతా కూడా మనలాంటి మానవులే, కానీ కొన్ని ఉన్నతమైన లక్షణాలు కొన్ని ఉన్నాయి.
ఎందుకు అని అంటే మానవులే, కాకపోతే గొప్ప ఉత్తమ మానవులు. ఉత్తమ మానవులు అన్నట్టు వాళ్ళు మానవ జీవితాన్ని ఏ విధంగా గొప్ప జీవితంగా గడపాలి, ఏ విధంగా ధర్మాన్ని అనుసరించాలని గొప్ప స్థాయిలో వాళ్ళు ఆచరించాలి.
ఉమ్,
మళ్ళీ రెండో విషయం వచ్చేసి ఏమిటంటే వాళ్ళు కూడా తప్పులు చేస్తే చేసి ఉండొచ్చు, కాకపోతే వాళ్ళు చేసిండ్రు కాబట్టి తప్పును కూడా రైట్ అని చూపించడం మాత్రం తప్పదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ శంభుకుడి తల నరకడం కానీ వేరే ఏమైనా కార్యాలు చేయడం కానీ,
అవును. ఉమ్,
ఓకేనా? అయితే మీరు వాళ్ళను ప్రత్యేకించి వాళ్ళు అది ఇది అన్నారు కదా, వాళ్ళు తప్పులు చేశారు ఇవి అవి, అందుకే మరి ఒక విషయం చెప్దామని ఫోన్ చేశాను.
అవును. అంటే నేను అనలేదండి, కరుణాకర్ అన్నాడు. కరుణాకర్ ఏమన్నాడంటే రాముణ్ణి సమర్పించాడు, అదే రాముణ్ణి ఏం చేశాడు, సమర్థించాడు.
అతని నెంబర్ ఉందా నీ దగ్గర? అయ్యో తప్పు ఎవరు చేసినా తప్పే, అది మీరా కావచ్చు మేము కావచ్చు ఎవరైనా సరే.
ఉమ్, అవును. ఉమ్,
దానికి ఒక కాజు రీజను, ఒక బలమైన రీజన్ ఉంటే తప్ప, లేకపోతే అది దానికి ఒక కాజు ఉండాలి కదా,
అవును. అవునవును. ఇప్పుడు ఆయన మాట్లాడిన దానికి నేను ఏది పెట్టినా పోస్ట్ కానీ వీడియో కానీ మీరు ఒకటి గమనించారో లేదో, అవతల వాళ్ళు మాట్లాడిన దానికి విశ్లేషణ చేస్తూ కౌంటర్గా మాత్రం నేను మాట్లాడతాను తప్ప నేను కావాలనిగా ఎవరు నన్ను బాధ పెట్టాలని కానీ అట్లా ఏమి ఉండదు.
ఒక మెయిన్ పర్పస్. మేమేమంటే మా ఉద్దేశాలు చెప్పాలని ఫోన్ చేస్తాం తప్ప మిమ్మల్ని ఏదో అనాలని కాదు.
అవునవును, కరెక్ట్. అవునవును, కరెక్ట్.
ఓకేనా?
సరే బ్రదర్,
ఓకే.
Thank you.